ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
ఘనంగా 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు ఆయుష్ శాఖ అనకాపల్లి జిల్లా ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి ముఖ్య అతిథిగా 10వ యోగా దినోత్సవం వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు.
స్థానిక గౌరవపాలెం బీసెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, యోగా శిక్షకులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అనేక శారీరక, మానసిక రుగ్మతలకు చికిత్స యోగా సాధన అని అన్నారు. శ్వాస మీద ధ్యాస మానసిక ఒత్తిడులను తగ్గిస్తుందని అన్నారు. యోగా సాధన చేద్దాం, ఆరోగ్యంగా ఉందామని అన్నారు.
ప్రతి సంవత్సరం కూడా మనకి ఒక థీమ్ అంటూ ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా 2015లో శాంతి, 2016లో ఎస్డిజిఎస్, 2017లో హెల్త్ ఆరోగ్యం గురించి, 2018లో మళ్ళీ శాంతి, 2019లో హార్ట్ గురించి మనం అవగాహన చేయాలని, 2020లో హోమ్ అండ్ ఫ్యామిలీ మన యొక్క కుటుంబాన్ని జాగ్రత్తగా నడుపుకుంటూ ఫ్యామిలీని కూడా యోగాలో అందరూ యోగమయంగా జీవించాలని, అలాగే 21లో వెల్నెస్, 22లో హ్యుమానిటీ అంటే మానవత్వాన్ని పెంపొందించాలని, 23లో వసుధైవ కుటుంబం అంటే విశ్వమంతా ఒక కుటుంబం అనే మాదిరిగా జీవించి ముందుకు వెళ్ళాలి అని. ఇప్పుడు 2024లో yoga for self and society అంటే మన యొక్క ఆత్మాభివృద్ధి, వ్యక్తి అభివృద్ధి, ఈ సంఘాభివృద్ధి మూలం. అంటే ప్రతి వ్యక్తి అభివృద్ధి చెందితే సంఘం అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగా ఆ థీమ్ తీసుకొని ఈ సంవత్సరం నిర్వహించడం జరిగిందండి. ఈ సంవత్సరం అంతా ఆ థీమ్ మీద జరపడం జరుగుతుంది. ఇవన్నీ మనం సాధించాలని, సాధించాము, కొంత సాధించాం, ఇంకా సాధించాలి, సాధిస్తూ ముందుకెళ్ళాలని అందరం కలిసి యోగమయంగా జీవించాలని కోరుకుంటూ అందరికీ యోగా డే శుభాకాంక్షలు.
నేను డాక్టర్ అభినయ్ కుమార్ అండి. నేను ఆయుష్ డిపార్ట్మెంట్ మెడికల్ ఆఫీసర్ తరఫున మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం మా కమిషనర్ వారి ఆదేశాల మేరకు, మా ఆర్డీడీ వారి ఆదేశాల మేరకు ఇక్కడ మన అనకాపల్లిలో బీసెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో అనకాపల్లి జిల్లా తరఫున అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా యోగా యొక్క ఉపయోగాలు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఆయుష్ డిపార్ట్మెంట్లో ఆయుష్ అని ఉందండి. ఆయుర్వేదం, యోగా, సిద్ధ, హోమియోపతి, యునాని. ఇందులో యోగా కూడా ఒక అంతర్భాగంగా ఉంది. యోగా ద్వారా మనకి చిత్తవృత్తి నిరోధ అని చెప్పారు యోగాకి. అంటే యోగా చేయడం వలన మనస్సుని అదుపులో పెట్టుకోవచ్చు. యోగాలో అష్టాంగాలు చెప్పబడ్డాయండి. యమ, నియమ, ప్రాణాయామ, ధారణ, ధ్యాన, సమాధి అని. సో ఆ అష్టాంగాలు కూడా మనం ఆర్డర్ వైజ్ కనుక చేసుకున్నట్టయితే మానసికంగా యాజ్ వెల్ యాజ్ శారీరకంగా ఉత్సాహంగా అండ్ కార్యక్రమాలు జరుపుకునేట ఉల్లాసంగా ఉండొచ్చు మనం. సో మన జిల్లా కలెక్టర్ గారు కానీ లేదంటే ఎస్పీ గారు కానీ ఇలా ఉన్నతాధికారులు అందరూ కార్యక్రమం ఇచ్చేశారు. కార్యక్రమానికి కూడా ఇంచుమించుగా మనకి ఒక 100 నుంచి 150 మంది ప్రజాదరణ లభించడం జరిగింది. ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఆయుష్ శాఖ అనకాపల్లి జిల్లా మా గౌరవనీయులైన కమిషనర్ గారు మరియు మా ఆర్డిడి గారు శేఖర్ గారు తరపున ఇన్స్ట్రక్షన్స్ పరంగా ఇక్కడ అనకాపల్లిలో బీసెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో యోగా వేడుకల్ని జరపడం జరుగుతుందండి. గౌరవనీయ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా అధికారులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి, తర్వాత స్కూల్స్ పిల్లలు అందరూ కూడా, యోగా అసోసియేషన్స్ అందరూ కూడా పాల్గొన్నారు. సుమారు 150 మంది వరకు ఇక్కడ పాల్గొన్నారండి. యోగా ప్రోటోకాల్ 7 to 7:45 దేశవ్యాప్తంగా జరిగే కామన్ యోగా ప్రోటోకాల్ పరంగా ఇక్కడ నిర్వహించడం జరిగిందండి.